హాయ్ అండి, దమ్ బిర్యానీకి బాస్మతి రైసే కాకుండా నార్మల్ రైస్తో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మెతుకు మెతుకు అతుక్కోకుండా సూపర్గా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ విధంగా చేస్తే. ఇలా మనం ముందుగానే మసాలా కలిపి పెట్టుకొని హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఈ విధంగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. నార్మల్ రైస్ అయినా మెతుకు మెతుకు అతుక్కోకుండా మీరు ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎక్కువ మసాలా వేయకుండా తక్కువ టైంలో చేయాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఒక బౌల్లోకి హాఫ్ కప్పు పెరుగు, హోల్ గరం మసాలా, మీకు కారానికి తగ్గట్టు కారం, సాల్ట్, కాస్త పసుపు, ఒక ఐదారు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక రెండు సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక పెద్ద టమాటో సన్నగా కట్ చేసి పెట్టుకున్నది, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా, కాస్త కొత్తిమీర కరివేపాకు వేసి బాగా ఇవన్నీ కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఆల్రెడీ చికెన్ కడిగి పెట్టుకున్న దాన్ని ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చికెన్కి బాగా మసాలా బాగా పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మసాలాకి బాగా ముక్కలకి బాగా మసాలా పడుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత కాస్త బాగా వెడల్పుగా ఉన్న పాత్ర పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ అంత ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసేవాలి. ఈ విధంగా యాడ్ చేయడం వల్ల మర్చిపోతాం అనే టెన్షన్ అయితే ఉండదు, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా ట్రై చేయడం వల్ల ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చికెన్ వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ ఇలాగ కలుపుతూ ఉండాలి. ముక్కలంతా బాగా మసాలా పట్టిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఎయిటీ పర్సెంట్ వరకు బాగా చేసేసుకోవాలి. ఇది పక్కన కుక్ అయ్యేలోపు మనం ఆల్రెడీ రైస్ పెట్టేసుకోవాలి. రైస్లో కూడా హోల్ గరం మసాలా, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని బాగా పక్కన ఉడకపెట్టేసుకోవాలి. రైస్ కూడా మనకి సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అవ్వాలి ఈ మసాలా ఉడికేలోపు. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ తీసుకుంటూ ఈ చికెన్ అయితే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసేసుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా కూడా బాగా ఉడికి ఆయిల్ మనకి పైకి తేలాలి. అప్పుడు మనకి చికెన్ బాగా ఉడుకుతుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా, ఇంకా బిర్యానీ మసాలా మూడు కూడా ఒక టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసేసుకోవాలి.
ఉంది.
అన్నీ కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. మసాలా చికెన్కి బాగా పడుతుంది. అప్పుడే మసాలా వేసిన తర్వాత మీడియంలో పెట్టేసుకొని ఒకసారి మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మనకి ఆయిల్ కాస్త బాగా పైకి వస్తుంది. మనకి ఎయిటీ పర్సెంట్ బాగా చికెన్ అయితే కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో నుంచి కొద్దిగా భాగాన్ని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. కాస్త రైసు మళ్ళీ చికెను ఒక దమ్లాగా వేసుకుంటాం కాబట్టి కాస్త అయితే మనము పక్కకు తీసేసుకోవాలి. పక్కకు తీసుకున్న తర్వాత మనకి పక్కన రైస్ అయితే ఒక ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయి ఉంటుంది. ఫస్ట్ లేయర్ అయితే సెవెంటీ పర్సెంట్ అవుతుంది. తర్వాత ఒక నిమిషానికి ఇంకొక పర్సెంట్ అయితే కుక్ అవుతుంది. కింద అయితే చికెను కొద్దిగా గ్రేవీ ఉంచేసుకున్న తర్వాత దానిపైన ఒక లేయర్ అయితే రైస్ని వేసేసుకోవాలి, సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన దాన్ని. తర్వాత మనం చికెన్ ఆల్రెడీ పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేసేసి దానిపైన మళ్ళీ రైస్ వేసేసుకోవాలి.
మిగిలిన రైస్ అంతా కూడా దీనిపైన వేసేసుకొని కాస్త బాగా టైట్గా గెరటితో ఇలా అంటే బాగా టైట్ అవుతుంది. ఫుడ్ కలర్ కావాలి అనిపిస్తే వేసుకొని, నేనైతే ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయలేదు. దీనిపైన కాస్త కొత్తిమీర, కరివేపాకు, కాస్త ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకొని ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. దీనిపైన నుంచి కొంచెం బిర్యానీ మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత లైట్గా చల్లుకుంటే మూత పెట్టేసి ఆవిరి పోకుండా కాస్త ఏదైనా బరువుగా పెట్టి బాగా సిమ్లో ఒక పదహైదు నిమిషాలు ఉంచేయండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తే మనకి బాగా దమ్ అయిపోతుంది. వాటర్ ఏమీ ఉండదు, తడి కూడా లేకుండా రైస్ అయితే పలపల అయిపోతుంది, పొడి పొడిగా అవుతుంది అనమాట. ఏమీ అంటుకోదు. నార్మల్ రైస్తో చేసినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ టైం చేసినా కానీ బాగా వస్తుంది అనమాట. మనం మసాలా ముందుగా కలిపి పెట్టుకుంటాం కాబట్టి ఏది వేసామో వేయలేదని టెన్షన్ అయితే ఉండదు. ఈ విధంగా చేయండి, సూపర్గా వస్తుంది. టైం కూడా మనకి సేవ్ అవుతుంది అనమాట. ఈ రైస్లోకి పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా టమాటా పచ్చడి కూడా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం బిర్యానీ చేసుకున్నప్పుడు రైతానే కాకుండా ఇలా టమాటా పచ్చడి ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి రైస్లోకి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు రెండు మూడు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని టమాటా హాఫ్గా కట్ చేసి పెట్టుకున్న టమాటాని ఒక ఐదారు వేసుకొని ఒక పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఒక సైడ్ మగ్గిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలి. రెండు సైడ్లు కూడా కాస్త బాగా మగ్గిపోతుంది. ఇలా రెండు సైడ్లు మగ్గిన తర్వాత పైన టమాటాకి లే తోలైతే వచ్చేస్తుంది. ఈ విధంగా మనం పట్టుకుంటా పట్టుకోగానే టమాటా మగ్గంగానే పైన పొట్టు అయితే వచ్చేస్తుంది లేయరు. ఇలా తీసేసుకొని స్పూన్తో బాగా మెదిపేసుకోవాలి. లేదంటే రోలు ఉంటే రోట్లో అయినా కాస్త మెదుపుకోవచ్చు. స్పూన్తోనే బాగా మెదిగిపోతుంది అనమాట. బాగా మ్యాష్ చేసేసుకొని స్పూన్తోనే ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇది బిర్యానీకే కాకుండా చపాతీ రోటీకి కూడా ఇలా టమాటా పచ్చడి బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టమాటాలని మనం స్టవ్ పైన కూడా కాల్ చేసుకోవచ్చు, లేదా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. బౌల్లోకి తీసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్, మీకు కొంచెం పుల్ల పుల్లగా కావాలనుకుంటే లెమన్ కూడా పిండేసుకొని మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. బిర్యానీకి అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు పెరుగు పచ్చడి లేదా మామూలుగా చట్నీ కాకుండా షేర్వా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.